హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెండకాయ పకోడీ ఫ్రై. క్యాటరింగ్ వాళ్ళు చేసే బెండకాయ ఫ్రైని ఇలా మనం ఇంట్లో చేసుకుని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. రసం, పప్పు వంటి వాటికి సైడ్ డిష్లా చాలా రుచిగా ఉంటుంది. ఈ బెండకాయ ఫ్రైని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. పావు కేజీ బెండకాయలను శుభ్రం చేసుకుని తొడిమలు కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా అన్నీ ఒకే సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటేనే ఆయిల్లో క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న కొన్ని లావుగా కొన్ని సన్నగా కట్ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు సరిగా వేగవు. ఒక గిన్నెను తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఎక్కువ అక్కర్లేదు, మనం తీసుకునే బెండకాయలను బట్టి రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. దీనిలోనే కొద్దిగా ఉప్పు, కారం, చిటికెడు సోడా ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసుకుని బజ్జీ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని కాగనివ్వాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వేస్తే ఆయిల్ పొంగిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటేనే ఆయిల్ పొంగకుండా ఉంటుంది. ఎక్కువ బెండకాయ ముక్కలు ఉంటే రెండు మూడు సార్లుగా వేసి వేయించుకోవాలి. ఒకేసారి ఎక్కువగా బెండకాయ ముక్కలను ఆయిల్లో వేసి వేయించుకున్న క్రిస్పీగా వేగవు. మధ్య మధ్యలో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు మాడిపోకుండా వేగనివ్వాలి. ఇలా కలర్ మారుతుంది అనిపిస్తున్నప్పుడే తీసుకుంటే మాడకుండా మంచి కలర్లో వేగుతాయి. కాస్త ఆలస్యం చేశామంటే మాడిపోతాయి. ముక్కలన్నీ తీసేసుకుని బెండకాయ ముక్కలు మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా చూపించినట్టు తీసేసుకుంటే ఇలా మంచి కలర్లో క్రిస్పీగా బాగుంటాయి. టేస్టీగా కర్రీ చాలా బాగుంటుంది. మాడితే కనుక కర్రీ టేస్ట్ అస్సలు బాగుండదు. కలుపుకున్న శనగపిండిని ఇలా చిన్న చిన్న పకోడీలా వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పల్లీలు, జీడిపప్పులను వేసి వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. వేయించుకున్న పకోడీని చాకుతో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చేత్తో కూడా చిన్నగా చిదుముకోవచ్చు. చేత్తో చిదుముకుంటే కూర ముద్దలా అనిపిస్తుంది. ఇలా కట్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఉన్న ఆయిల్ తీసేసుకుని ఇలా కొద్దిగా ఆయిల్ రెండు స్పూన్ల వరకు ఉంచుకుంటే సరిపోతుంది. అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కనుక తాలింపు కోసం రెండు స్పూన్ల ఆయిల్ ఉంచుకుని వేడెక్కిన తర్వాత నాలుగు వెల్లుల్లి రేకలు వేసి వేగనివ్వాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిర్చి ముక్కలు వేసి తాలింపును వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి చిట్పట్లాడిన తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలను వేసి వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత కావాలనుకుంటే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వేయలేదు, వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకుని మన రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని వేయించుకున్న బెండకాయ ముక్కలు, పకోడీ ముక్కలు, వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు వేసి బాగా మసాలాలు కలిసేలా కలుపుకోవాలి. దీనిలోనే కొద్దిగా కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కొబ్బరి తురుము పచ్చిదైనా ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే బెండకాయ పకోడీ ఫ్రై రెడీ అవుతుంది. క్యాటరింగ్ వాళ్ళు చేసే బెండకాయ పకోడీ ఫ్రై రెడీ. పప్పు, రసం వంటి వాటికి సైడ్ డిష్లా చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.